అరే లయ అయిపోయిందా నీ సాసండం?
పైకనుకో.
అరే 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 పొద్దుగాల లేచినప్పటి నుంచి ఐదు గంటల నుంచి ఇప్పటి వరకు అంటే పన్నెండు అవుతుంది. ఎవరైనా గుడికి మధ్యాహ్నం పోతారా అసలు?
మరి ఏం చేయాలో, పొద్దున్న లేచేటప్పటి నుంచి నాకు ఇంట్లో పనే సరిపోయింది. బట్టలు, బాసన్లు, పిల్లలకు స్నానం చేపించుడు, వాళ్ళకి ముడ్డిలు కడుగుడు, తినిపించుడు. నువ్వేం చేసినావు? పొద్దున్న లేచి తిని వండుకున్నావు.
కాదే, నిజం నిజం చెప్పు, నిజం నిజం చెప్పు. ఆ పనులన్నీ నువ్వు చేసినావే. నేనే కదా గిన్నెలు తోమినా, బట్టలు ఉతికినా, పిల్లలకు రెడీ చేసిన.
నీ ముఖానికి చేస్తావు, ఈడున్న చెమ్మ ఆడబెట్టావు. నేను చేయకపోతే ఎవరు వచ్చి చేస్తారు?
ఈ లవ్ మ్యారేజ్ చేసుకుంటే, ఈ హైదరాబాద్ అమ్మాయిని చేసుకుంటే ఇదే శాసనం. చేసిందేమో చిట్కడంతా, చెప్పుకునేదేమో కొండంత ఉంటుంది. సో ఇక ఫైనల్ మ్యాటర్కి వద్దాం. ఓ
లవ్ మ్యారేజ్ కాదు, అన్నీ నేనే చేస్తున్నా పనులు. చెప్పు.
ఓవర్ యాక్షన్ చేయకు, చేస్తుందంట, చేస్తుంది. కొట్టి కొట్టి చెప్తుంది, ఈమెనే చేపిస్తుంది కదా. చెప్తారా ఎవరైనా? కొట్టిపిచ్చి చేపించుకుంటారు. ఈమె చేస్తే చేసిందని చెప్తా, వెనక నుంచి కొట్టి కొట్టి చేసినా అని చెప్పు, చేసినా అని చెప్పు, చేసినా అని చెప్పు అంట.
వాళ్ళకి తెలుసులే, వాళ్ళకి తెలుసు, వాళ్ళకి తెలుసులే నేను చేస్తానో నువ్వు చేస్తావు.
ఈ రోజు అయితే గుడికి వెళ్తున్నాం. సో అది కూడా మా లయకి hundred K subscribers అయిన సందర్భంగా యూఎస్ఏ నుంచి అయితే సిల్వర్ ప్లే బటన్ అయితే వచ్చింది. సో ఈమె ఒక సాధించింది అనేది వాళ్ళు గుర్తించి ఒక సిల్వర్ ప్లే బటన్ ఒక అవార్డు లాగా అయితే పంపించారు అనమాట. వచ్చి కూడా ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. సో ఎప్పుడో ఓపెన్ చేద్దాం అనుకున్నాం, ఈ రోజు ఓపెన్ చేయడానికి రీజన్
స్పెషల్ డే ఈరోజు ఏంటంటే, మేము కరెక్ట్గా ఎగ్జాక్ట్గా నేను వీడియోలు స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుంది ఈ రోజుకి.
It's Me Laya అనే ఛానల్. అంటే ఛానల్ ఎప్పుడో క్రియేట్ చేసింది, కాకపోతే కంటిన్యూగా వీడియోలు చేయడం అయితే ఈ రోజుకి వన్ ఇయర్ అవుతుంది.
ఏమైతే ఫిబ్రవరి సిక్స్టీన్ నుంచి స్టార్ట్ చేసినాము.
సిక్స్టీన్ ఈ రోజు ఫిబ్రవరి సిక్స్టీన్.
సిక్స్టీనే
సో ఇక మేము బయటికి వెళ్దాం అనుకున్నాం, తిరుపతి లేదా యాదగిరిగుట్ట. సో ఇక బడ్జెట్ ప్రాబ్లం లేదు, అందుకే బల్కంపేట వెళ్ళేసి అమ్మవారి దగ్గర అమ్మవారి దగ్గర silver play button open చేద్దాం అనుకుంటున్నాం.
సిల్ silver play button open చేద్దాం అనుకుంటున్నాం.
సో ఎట్లా ఎట్లా వెళ్తున్నాం ఏంది ఏంది అనేసి అయితే నా First time.
ఆల్రెడీ నాకు టూ వచ్చినాయి, ఇది నాకు రావడం ఫస్ట్ time.
నాకు వేరే ఛానల్స్ ఉన్నాయి, యూట్యూబ్ ఛానల్స్. సో ఇక అక్కడికి వెళ్ళి ఏమేమి అవుతుంది ఏందని ప్రతి ఒక్కటైతే చూపిస్తా. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. అండ్ ప్లీజ్ కొత్త వాళ్ళు చూస్తే ఇలానే ఇంకా ఇంకా మా లయన్ సపోర్ట్ చేయాలి, మమ్మల్ని సపోర్ట్ చేయాలి. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి వీడియోని లైక్ చేసి చూడండి. ఇక లాస్ట్లో ఒక మాట, ఇంతగానం సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి love you so much and ఇలానే సపోర్ట్ చేయండి.
Love you so much. చేస్తాను.
Thank you so much. Video అయితే లాస్ట్ వరకు చూడండి. ఎక్కడికైనా దూరం పోదామంటే యాక్సిడెంట్ అయినప్పటి నుంచి అసలు బండి మీద వద్దే వద్దు అంటుంది. పోతేనేమో
దూరం అని కాదు కానీ శారీ కట్టుకుంటే కంపల్సరీ ఆటోలో పోతా, ఎందుకంటే నాకు వన్ సైడ్ కూర్చుంటే భయం అవుతుంది యాక్సిడెంట్ అయినప్పటి నుంచి. ఇంకోటి మా అత్తమ్మ రాలేదు అనుకుంటున్నారేమో, మా అత్తమ్మ పెళ్ళికి పోయింది, అందుకోసమే మేము పొద్దున పోదాం అనుకున్నాం టెంపుల్కి. ఇప్పుడు ఒకటి అవుతుంది ఆ టైం, ఒకటి అవుతుంది దగ్గర దగ్గర. ఈ నాకు పిల్లల్ని పట్టుకొని చేతనే కాదు, ఇంకా నేను పిల్లల్ని పట్టుకుంటూ పనులు చేసే వరకు వన్ అయ్యింది.
పెళ్ళి పోవాల్సి ఉండే, మాది కూడా ఓన్ మా పెద్దమ్మ వాళ్ళ కొడుకు వాళ్ళ బిడ్డదే అన్నమాట, కూతురు అవుతుంది నాకు. ఇక కొంచెం బడ్జెట్ ప్రాబ్లం ఉండే, ఇంకోటి వేరే వర్క్ ఉండే, అర్జెంట్ వర్క్. సో అందుకే పోలేకపోయినాం. ఇక వీడియో ఒకవేళ చూస్తారు అనుకో అందరికీ సారీ, వాళ్ళు కూడా చూస్తారు
వాళ్ళు కూడా ఫోన్లు చేసి, అంటే దగ్గర చుట్టాలు కాల్ చేసి మరీ అడుగుతున్నారు, ఇంకా వెళ్ళలేకపోయినాం.
చాలా దగ్గర.
అట్లానే అత్తమ్మని పంపించినాం, నిన్ననే పోయింది, లేకుంటే ఇప్పుడు మా ఎవడు వచ్చేది బల్కంపేటకి.
మేము కూడా పోతుండే, కాకపోతే ఇక వేరే ప్రాబ్లమ్స్ వల్ల వెళ్ళలేకపోయినాం. సో డైరెక్ట్గా గుడి అయితే
కలుసుకున్నాం. నాకు ఎన్నిసార్లు పోయినా బోర్ కొట్టని గుడి ఏదన్నా ఉందంటే అది బల్కంపేట ఎల్లమ్మ తల్లి. ఇంకా మేము పోయేసరికి మా అమ్మ వాళ్ళు అయితే వచ్చినారు, మా అమ్మ మా చెల్లి వచ్చింది. మీ డాడీ ఎందుకు రాడని చాలామంది అడుగుతున్నారు కదా, మా డాడీకి ఆపరేషన్ అయినప్పటి నుంచి సరిగ్గా నడవడానికి రాదు, ఎక్కువ పబ్లిక్ ఉన్న దగ్గర అస్సలే నడవనికి రాదని ఇంట్లోనే పెట్టినా. మా అన్నకేమో కొంచెం పని ఉంది, ఇంకా మా అత్తమ్మనేమో పెళ్ళి ఉందని ఊరికి పోయింది. ఇంకా మేము ఫోర్ మెంబర్స్ వచ్చినాం. మేము వచ్చింది ఆటోలో అయినా కూడా అప్పటికి మధ్యాహ్నం వన్ థర్టీ అట్లా అవుతుంది, ఎండలు మండిపోతున్నాయి. ఫస్ట్ ఆటో దిగంగానే జ్యూస్ పక్కకు ఉండేసరికి ఆ జ్యూస్ అయితే తాగేసినాం. ఇంకా పక్కనే కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ, అగరబత్తులు, పూలు తీసుకొని ఇంకా దర్శనంకి అయితే బయలుదేరినాం. నేను ఎప్పుడైనా సరే బల్కంపేటకు పోవాలనుకుంటే సండేనే పెట్టుకుంటాను. పబ్లిక్ ఎక్కువ ఉన్నా పర్లేదు, నాకు సండేనే పోవాలనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కువ పబ్లిక్ ఉంటే నాకు పండుగ హడావిడిలాగా కనిపించి హ్యాపీగా అనిపించి ఆ రోజే పెట్టుకొని ఆ రోజే వెళ్తామన్నమాట. ఈ రోజు రావడానికి ఒక మెయిన్ రీజన్ ఉంది, అదే నాకు యూట్యూబ్ నుంచి వచ్చిన సిల్వర్ ప్లే బటన్ ఓపెన్ చేద్దామని అమ్మవారి దగ్గరకు వచ్చిన. ఎందుకు ఇక్కడ అంటే నాకు చాలా నమ్ముతా అమ్మవారిని, నాకు చాలా పవర్ఫుల్ అనిపిస్తుంది ఈ దేవుడు.
అమ్మవారి చరిత్ర గురించి చెప్పుకోవాలంటే దాదాపు ఏడు వందల సంవత్సరాల క్రితం హైదరాబాద్ నగరమే ఏర్పడలేదు. బల్కంపేట అప్పుడు పొలాలతో ఒక చిన్న గ్రామంగా ఉండేది. ఒక రైతు తన పొలంలో బావిని తవ్వుతుండగా మధ్యలో ప్రకృతి సిద్ధంగా ఒక రాయి అమ్మవారి రూపంలో అయితే కనిపించింది. ఆ విగ్రహాన్ని బయటికి తీసి పూజలు నిర్వహిద్దాం అనుకుంటే అమ్మవారి విగ్రహం ఎంత కదిలించినా బయటికి తీయాలన్నా ఎంత ట్రై చేసినా అమ్మవారి విగ్రహం బయటికే రాలేదు. సరే అని ఊళ్ళోకి వెళ్ళి పెద్దలందరినీ తీసుకుని వచ్చి తలో చేసి బయటికి తీద్దామని ఎంత ట్రై చేసినా అమ్మవారి విగ్రహం రాలేదే రాలేదు. అప్పుడు అర్థమైంది అందరికీ, అరే అమ్మవారి విగ్రహం అనేది అమ్మవారు బయటకు వచ్చి పూజలు జరిపించుకోవాలనుకోవట్లేదు, ఉన్న ప్లేస్లోనే ఉండి దర్శనం ఇవ్వాలనుకుంటుంది, పూజలు నిర్వహించుకోవాలనుకుంటుంది అనేసి. అప్పటి నుండి ఇప్పటి వరకు అమ్మవారు అదే బావిలో ఉండి ప్రతి ఒక్కరికైతే దర్శనం ఇస్తున్నారన్నమాట. అందుకే అందరు అంటుంటారు బావిలో వెలిసిన అమ్మ బావిలో పుట్టిన తల్లి అని అంటుంటారు.
మా ఆయన చెప్పేదాకా తెలియదు బల్కంపేట హిస్టరీ ఇంత ఉందని, కానీ నేను ముందు నుంచి అమ్మవారు పవర్ఫుల్ అని నాకు సంతోషం వచ్చినా బాధ వచ్చినా ఏది వచ్చినా సరే దేవుడి దగ్గరికి వచ్చి మొక్కితే నాకు అన్ని దూరమై హ్యాపీగా ఉంటాను ఒక ఫీలింగ్. ఈ రోజు మెయిన్గా గుడికి రావడానికి రీజన్ ఏంటంటే నేను కరెక్ట్గా వన్ ఇయర్ అవుతుంది వీడియో స్టార్ట్ చేసి. నేను ముందు ఎప్పుడో ఛానల్ పెట్టినా, మధ్యలో గివ్ అప్ ఇచ్చిన, కానీ వన్ ఇయర్ నుంచి కంటిన్యూస్గా పెడుతున్నాను. అప్పటి నుంచి నాకు ఎంత మంచి రెస్పాన్స్ అయితే వచ్చినది. ఇదంతా మీ వల్లనే సాధ్యం. ఇంకొక స్పెషల్ కూడా ఉంది, అదేంటంటే నాకు సిల్వర్ ప్లే బటన్ వచ్చింది. ఇది ఒక అవార్డ్ లాగా నాకు ఇదంతా సాధ్యమైంది మీ వల్లనే. మిమ్మల్ని నేను జన్మలా మర్చిపోలేను. మీరు ఇచ్చే లవ్ కానీ సపోర్ట్ కానీ నాకు ఎంత బాగా అనిపిస్తుంది అంటే కొన్ని కోట్లు ఇచ్చిన ఆనందం రాదు, అంత హ్యాపీగా ఫీల్ అవుతున్నా. పిల్లలు పుట్టిన తర్వాత, పెళ్ళైన తర్వాత నేను దేనికి పనికిరానేమో, డిగ్రీ చేసి కూడా వేస్ట్ ఏమో, ఇంట్లో ఉండి ఇవే పనులు చేసుకుంటూ ఉండాలేమో అని చాలా ఫీల్ అయ్యేదాన్ని. కానీ మా ఆయన ముందు నుంచే నన్ను ఎంకరేజ్ చేసేవాడు, ఇట్లా అట్లీస్ట్ ఇంట్లో ఉండి వీడియోస్ చేయి, చాలామంది చేస్తున్నారు కదా, నీకు సపోర్ట్ ఉంటాను, నువ్వు ఏది చేయాలనుకున్నా చెయ్యు, నేను వెనకాల నించుంటా అంటే నా వల్ల కాదేమో అని నేను లైట్ తీసుకునేదాన్ని. కానీ చాలా ఎంబడబడేవాడు. నేను ఛానల్ పెట్టి వీడియోస్ చేసే వరకు నన్ను వదిలిపెట్టలేడు. కానీ వన్స్ నేను ఛానల్ పెట్టి వీడియోస్ చేస్తుంటే చాలామంది గుర్తు పెడుతుంటే అది చెప్పలేని హ్యాపీనెస్. ఎవరైనా ఇంట్లో ఉండి ఇట్లా ఛానల్ పెట్టాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డెఫినెట్గా మీరు ఈ రోజు నుంచే స్టార్ట్ చేయండి.
ఎందుకంటే మీకున్న ఇంట్రెస్ట్ని మీరే బయట పెట్టాలి, ఎవరు వచ్చి బయట పెట్టరు. మనకు హస్బెండ్స్ అనేవాళ్ళు సపోర్ట్ ఇస్తే అది ఇంకా మంచిది. కానీ ఏ సపోర్ట్ లేకుండా మనంతలా మనమే బయటికి రావాలి, మనల్ని ఎవరు బయటికి తీసుకురాదు. నాకైతే మెయిన్గా మా ఆయన అయితే చాలా సపోర్ట్ ఇచ్చి ఇంతవరకు తీసుకొచ్చినాడు. మా ఆయనతో పాటు మీ అందరినీ ఎప్పటికీ మర్చిపోలేను. మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి వీడియోస్ ఇంకా మంచి మంచి వీడియోస్ ఇంకా చేస్తూనే ఉంటాను. ఫైనల్లీ సిల్వర్ ప్లే బటన్ వచ్చేసింది. నాకైతే చాలా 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 హ్యాపీగా ఉంది. పెళ్ళైన తర్వాత మేమైతే చాలా కష్టాలు పడ్డాం. ఆనందించే రోజుల కన్నా బాధపడే రోజులు ఎక్కువ ఉండే. పిల్లలు పుడితే అదృష్టం వస్తుందని కొంతమంది చెప్తే మేము నమ్మే వాళ్ళం కాకుండే, కానీ మా అశ్వి పుట్టిన తర్వాత మాకు నిజంగానే అదృష్టం వచ్చింది. అదృష్టం అంటే కోట్లు సంపాదించమని అనుకోకండి. వాడు పుట్టిన కొన్ని రోజులకే మాకు డబుల్ బెడ్రూమ్ అయితే వచ్చింది. అది మాకైతే పెద్ద డ్రీమ్ హౌస్ అని చెప్పుకోవాలి. తినడానికి ఫుడ్, కట్టుకోవడానికి బట్టలు అయితే ఉన్నాయి. ఒక్కరిని చేయి జాపి మనీ అడిగే సిచ్యువేషన్ అయితే ఇవ్వలేడు మా అశ్వికు. ఇప్పుడు వరకు అయితే ఫైనాన్షియల్గానే బాగానే ఉంది. ఫ్యూచర్లో ఇంకా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇదంతా మీ సపోర్ట్, మీ లవ్ వల్లనే నేను ఎప్పటికీ మర్చిపోను. ఇంకా మనం గుడికి వచ్చేదే ప్రసాదం కోసం. ప్రసాదం తినకుండా పోతామా చెప్పండి. అందులో మెయిన్గా అంటే పులిహోర. ఆ పులిహోర కోసం మా ఆయన గంట సేపు పోయిండు. గంట సేపు అయితే అయితే మా కానీ పులిహోర తినకుండా అస్సలు పోమని తగ్గేదే లేని ఆడ కూర్చొని కొంచెం సేపు దేవుడికి అయితే మొక్కుకుంటూ ఆడ టైంపాస్ అయితే చేసినాం. అప్పటి వరకు మా ఆయన లైన్లో నించొని ప్రసాదం తీసుకొని అయితే వచ్చినాడు. పులిహోర లడ్డు అయితే తీసుకొచ్చినాడు. మేమైతే పులిహోర తిన్నాం. కానీ మా పిల్లలకి లడ్లు అంటేనే ఇష్టం. ఈ పిల్లలకి స్వీట్లు అంటే ఎందుకు ఇష్టమో ఏమో. అయినా పిల్లల్ని ఏమంటాం చెప్పండి, పెద్దలకే స్వీట్లు అంటే ఇష్టం, పిల్లలు ఎంత చెప్పండి. మనము మనం మారితే పిల్లలు కూడా మారుతారు. ఇంకా ప్రసాదం అయితే తినేసి ఇంకా బయటికి వద్దామని బయటికి అయితే వచ్చినాం. మన ఫాలోవర్స్ అయితే కనిపించారు, చాలా బాగా మాట్లాడుతున్నారు. వాళ్ళు మాట్లాడుతుంటే హ్యాపీనెస్ అయితే చెప్పొద్దు. కొన్ని కోట్లు ఇచ్చినా నాకు సంతోషం రాదేమో, అంత హ్యాపీనెస్ అనమాట. ఈ మాట నేను ఎన్నిసార్లు చెప్పమన్నా చెప్తాను, అది చెప్పుకోలేని ఫీలింగ్, మస్తు అనిపిస్తుంది. ఇంకా అక్కడ ఫొటోస్ దిగిన తర్వాత ఇంకా ఇక్కడ శివశక్తులు ఉంటారు కదా, వాళ్ళు బోనం ఎత్తుకొని సిగాలుకుంటూ డ్యాన్స్లు ఆడుతుంటే రెండు కళ్ళు సరిపోవు చూడడానికి. నాకైతే బోనం ఎత్తుకొని నడవనికనే రాదు. వీళ్ళకి ఎంత ఎక్స్పీరియన్స్ చూడండి, మంచిగా ఎత్తుకొని డ్యాన్స్ ఆడతారు, సిగ మూగుడతారు. నాకు మంచిగా అనిపిస్తుంది, చూస్తుంటే చూడాలి చూడాలి అనిపిస్తుంది. ఇంకా అందరం చూస్తుంటే మా పిల్లలేమో చూడనిస్తలేరు, పక్కకే ఉన్న బొమ్మలు కావాలి బొమ్మలు కావాలని మా అమ్మని దమ్ దమ్ చేస్తున్నారు. అక్కడ ఇంకా అయిపోయిన తర్వాత పిల్లల్ని తీసుకొని బొమ్మలకైతే వెళ్ళినాము. ఇంట్లో ఎన్ని బొమ్మలు ఉన్నా సరే పిల్లలకి బొమ్మలు కావాలి బొమ్మలు కావాలంటారు. ఆ బొమ్మలన్నీ ఏం చేస్తూనే ఉంటారు. మా గగన్ గాడు అయితే ఒకటి తర్వాత ఒకటి, ఫస్ట్ ఏమో కార్ అంటాడు, ఆ కార్ ఇప్పించిన తర్వాత ట్రాక్టర్ అంటాడు, ట్రాక్టర్ ఇప్పించిన తర్వాత అంబులెన్స్, ఒకటి తర్వాత ఒకటి పుట్టుకొస్తూనే ఉంటుంది. అది మనుషుల్లాగానే మనం మనకు పెద్దోళ్ళకే ఉంటుంది ఒకటి తర్వాత ఒకటి, ఇంకా పిల్లలకు ఉండదా చెప్పండి. ఇంకా బ్యాంగిల్స్ వేయించుకుందాం అనుకున్నా, అప్పటికి పిల్లలు సతాయిస్తున్నారని ఇంకా బ్యాంగిల్స్ ఏం తీసుకోలేం. కానీ పిల్లలకే ఇంకా బొమ్మలు అయితే తీసుకున్నాం. ఆ బొమ్మల కాడ కూడా గంట సేపు డిస్కషన్. మా గగన్ గాడికి ఒక్కటి నచ్చదు, అది నచ్చితే ఇది నచ్చదు, ఇది నచ్చితే అది నచ్చదు. వాడు డిస్కస్ చేస్తూనే ఉంటాడు, థింకింగ్ చేస్తూనే ఉంటాడు, అది కావాలి ఇది కావాలి. ఆడు ఆలోచించి అప్పుడు తీసుకునే వరకు మనం వెయిట్ చేయాలి. మస్విక్ అట్లా కాదు, ఒకటే ఒకటి మనం సెలెక్ట్ చేసింది ఫోన్ అనమాట. అది తీసుకొని ఆడ ఫుల్ ఖుషి. ఇంకా ఫైనల్లీ మా గగన్ అయితే సెలెక్ట్ చేసుకుంది అదే బ్యాండ్ అనమాట. వాడికి సూటబుల్ అయింది తీసుకుంది. ఇంటికి వచ్చి రప్పరప్ప కొడుతుంటే నా నెత్తి అయితే వలిగిపోయింది. నాన్ సెన్స్ చేసిండు, నాయిస్ నాయిస్ చేసిండు. ఇంకా కోడలు అయితే బర్డ్ ఫ్లూ వచ్చినా కూడా తినకని చెప్తుంటే కూడా చాలా మంది తింటున్నారు బల్కంపేట దగ్గర కోసుకొని. అరే ఎందుకు మన ప్రాణాల కన్నా ఎక్కువ చెప్పండి. కొన్ని రోజులు చికెన్ తినకుండా ఉంటే ఏమవుతుంది? మళ్ళీ నేను నాన్ వెజెస్కి ఏటర్స్ని కాదు, మన హెల్త్ గురించి చెప్తున్నా, మీ హెల్త్ గురించి కూడా నేను చెప్తున్నా. మన హెల్త్ బాగుంటేనే కదా మనం కూడా ఉంటాం. ఇప్పుడు కాకపోతే రేపైనా తింటాం, చికెన్ అయినా కోడైనా కోసుకొని అయినా. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేసినాం.